Telangana Times News స్వాగతం. సికింద్రాబాద్ ఆటో డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను చాచా నెహ్రూ నగర్, గాంధీనగర్లో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాంధీనగర్ పోలీస్ SI హరీష్ హాజరై జాతీయ జెండాను ఎగురవేశారు. ఆ తర్వాత ఆయన మాట్లాడుతూ యువతను దుర అలవాట్ల బారిన పడకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబు, బీజేపీ రాష్ట్ర నాయకులు వై. సురేష్ కుమార్, ఆర్. మార్కండేయ, MRPS నగర నాయకులు మాచర్ల ప్రభాకర్, సికింద్రాబాద్ ఆటో డ్రైవర్స్ యూనియన్ నాయకులు శంకర్, పుట్టా ధన్రాజ్, డి అరుణ్ కుమార్, సాయిబాబా, పుల్లూరి వినోద్, దేవదాస్, విఎస్ నారాయణ, బాబు తదితరులు పాల్గొన్నారు.
Thanks చెప్తున్నాను ప్రతిసారి నన్ను పిలిచినందుకు ఇక్కడికి ఫ్లాగ్ హోయిస్టింగ్కి. అందరికీ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు. ఇక్కడ అందరూ కలిసిమెలిసి ఉంటారు సీసీ నగర్లో, నాకు అది చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకోటి, ఇది మన జాతీయ పండుగ కాబట్టి అందరూ కలిసిమెలిసి చేసుకోవాలి. హిందూ ముస్లిమ్స్ అట్లా ఏముండదు, అందరూ కలిసిమెలిసి చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా మన ఏరియాలో ముఖ్యంగా చిన్న పర్మిషన్ ఏంటంటే, కొంచెం యూత్ వచ్చేసి కొంచెం ఇక్కడ గాంజా తాగడము అట్లాంటివి జరుగుతుంది. మీరు కూడా కొంచెం ఇంట్లో పిల్లలకైనా ఇంటి ముందు వాళ్ళకైనా అందరికీ కొంచెం ఎడ్యుకేట్ చేయండి. అదొకటి కొంచెం చెప్పాలనుకుంటున్నాను. మిగతా అంతా హ్యాపీగా అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఇక్కడ సీసీ నగర్లో ఏ సమస్య ఉండదు. ఏమన్నా సమస్య ఉన్నా కూడా పెద్దలు సురేష్, మన బాబు గారు, సుదర్శన్ బాబు గారు అందరూ ఉన్నారు చూసుకోవడానికి. మా దాకా కూడా రానియరు వాళ్ళు ఏమన్నా చిన్న చిన్న సమస్యలు ఉంటే. వాళ్ళని కొంచెం కోఆపరేట్ చేయాలి మీరు. వాళ్ళు మన అసోసియేషన్ని ఇక్కడ సీసీ నగర్లో ఉన్న సమస్యల్ని అన్నింటినీ సాల్వ్ చేస్తారు వాళ్ళు. Thank you Suresh గారు అండ్ సుదర్శన్ బాబు గారు, వేరే మిగతా పెద్దలందరికీ thank you so much.
9వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న మా మిత్రుడు వై. సురేష్ కుమార్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మన స్థానిక గాంధీనగర్ పోలీస్ స్టేషన్ SI గారు హరీష్ కుమార్ గారికి, పెద్దలు మార్కండేయ గారికి, నారాయణ గారికి, బాబు గారికి, మురళీకృష్ణ, మరి మిగతా నాయకులందరికీ, అదే మాదిరిగా సికింద్రాబాద్ ఆటో డ్రైవర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు శంకర్ గారు, ధనరాజ్ గారు, ప్రభాకర్ గారు, అదే మాదిరిగా మన వినోద్, అనిల్, మన రాజు, అరుణ్ కుమార్, పేరు పేరున అందరికీ కూడా ఈ జాతీయ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందరో త్యాగధనులు ఎందరో స్వాతంత్ర సమర యోధులు వారి ప్రాణాలను పణంగా పెట్టి మనం భారతదేశంలో స్వేచ్ఛా వాయువులు పీల్చుకోవడానికి మనకు స్వాతంత్రాన్ని ఇవ్వడం జరిగింది. సుమారు 200 సంవత్సరాల సుదీర్ఘ పోరాట అనంతరం భారతదేశానికి ఈ రోజు స్వాతంత్రం సిద్ధించింది. స్వాతంత్రం సిద్ధించిన అనంతరం కూడా ఎంతో మంది పెద్దలు, నాయకులు వారి యొక్క త్యాగాల వల్ల ఈనాడు మనం ఒక ప్రజాస్వామ్య దేశంలో మన ఇష్ట ప్రకారం మనకు నచ్చినట్లుగా మనము స్వతంత్రంగా జీవిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క స్వాతంత్ర పోరాటంలో కానీ, దేశ రక్షణలో కానీ ప్రాణాలు అర్పించిన పోరాట యోధులకు, మన భారత జవాన్లకు అందరికీ కూడా ఈ సందర్భంగా నివాళులు అర్పించవలసిన అవసరం ఉంది. వారే గనక లేకపోతే, మన దేశాన్ని రక్షించే జవాన్లు లేకపోతే మనకి ఇప్పటికి కూడా నిద్ర పట్టదు. వాళ్ళు అక్కడ అహోరాత్రులు మేల్కొంటూ మనకు ఒక సుఖప్రదమైన నిద్రనిస్తున్నారు. అదే మాదిరిగా మన స్థానిక పోలీసులు కూడా మనకు రక్షణ కల్పిస్తూ ఒక శాంతియుత వాతావరణంలో మనము జీవించడానికి తోడ్పడుతున్నారు వారికి. మరి అదే మాదిరిగా మన ఇక్కడ సికింద్రాబాద్ ఆటో యూనియన్ను ఏర్పాటు చేసి ఈ కేవలము ఈ జాతీయ పండుగల సెలబ్రేషన్సే కాకుండా మరి ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలను, ప్రతి కాలనీలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా వీళ్ళు ఎంతో చక్కగా బాధ్యతతో నిర్వహిస్తున్నారు. మరి వారికి దేవుని దయ, భగవంతుని దయ ఎప్పుడు వాళ్ళపైన ఉండి వాళ్ళు మంచి ఆరోగ్యంగా దినదిన ప్రవర్ధమానమై వారి అసోసియేషన్ను మరింత అభివృద్ధి చెందేలా కృషి చేయాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై బోలో స్వతంత్ర భారత్ కి.
నా తల్లిదండ్రి నాకు జన్మనిచ్చారు. చాలా గొప్పగా ఈ భారతదేశంలో పుట్టినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. చిన్న పెద్ద మర్యాద, అక్క చెల్లె, అన్న తమ్ముడు, అమ్మ నాయన అనేది ఒక మర్యాద ఉండాలి. పెద్దలు అనేది గౌరవించాలి. అందరూ మర్యాద పూర్వకంగా పోతే ఎలాంటి దేశాలు ఉండవు. కావున అందరూ ఒకరికొకరు ప్రేమలతోని పిలిపించుకొని మాట్లాడుకొని ప్రేమగా ఉండాలని కోరుతూ ఈ ఆటో సంఘం వారికి thanks చెప్తున్నాను.